నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. కుర్తాళం పీఠపాలిత ఖమ్మం ఖానాపురంలోని స్వయంభూ అభయ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం 20వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలి అని దేవాలయం కార్యవర్గ అధ్యక్షులు బొల్లి కొమరయ్య, ప్రధాన కార్యదర్శి పురం తిరుపతయ్య, కోశాధికారి బానోతు మల్సూర్ నాయక్ కోరారు. సంబంధిత ప్రచార పత్రాలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాంప్ కార్యాలయం బాధ్యులు తుంబూరు దయాకర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దయాకర్ రెడ్డి కార్యవర్గ సభ్యులు మాట్లాడారు. ఏప్రిల్ 9 నుంచి 13 వరకు బ్రహ్మోత్సవాలలో భాగంగా పంచాహ్నిక దీక్షతో శ్రీ వైఖానస ఆగమరీత్యా బహుముఖ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు వారు వివరించారు. స్వామి సాక్షాత్కారిణి రెబ్బలపల్లి రాజ్యలక్ష్మమ్మ, ప్రధాన అర్చకులు నగగిరినాథుని రామాచార్యులు, స్వామివారి సేవకురాలు రెబ్బలపల్లి లక్ష్మి, గౌరవ అధ్యక్షులు మేకల వీరన్న, గౌరవ సలహాదారులు పల్లెబోయిన చంద్రయ్య యాదవ్, అధ్యక్షులు బొల్లి కొమరయ్య, ప్రధాన కార్యదర్శి పురం తిరుపతయ్య, కోశాధికారి బానోతు మల్జూర్ నాయక్, ఉపాధ్యక్షులు అల్లికా వీరబాబు, వల్లపు ప్రవీణ్, బానోతు విజయ, ఆర్గనైజింగ్ సెక్రటరీ పల్లపు సత్యం, ప్రచార కార్యదర్శి బంధు వెంకటేశ్వర్లు, సహాయ కార్యదర్శి పోలబోయిన నాగేశ్వరరావు, ఉత్సవాల కార్యదర్శి ఆలేటి రామారావు, స్థానిక కార్పొరేటర్ దండార్ జ్యోతిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఖానాపురం
ఖమ్మం పట్టణంలో ఖానాపురం యూపీహెచ్ కాలనీలో ఉన్నటువంటి ఖమ్మం ప్రజల ఇలవేల్పు, ప్రజల ఆకాంక్షలు, తర్వాత కోరికలు తీరుస్తూ వెలుగొందుతున్నటువంటి అభయ వెంకటేశ్వర స్వామి వారి 20వ వార్షికోత్సవాలు రేపు 9వ తారీఖు నుంచి 13వ తారీఖు జరగనున్నాయి. ఖమ్మం పట్టణంలో కాక జిల్లా నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు చేస్తారు. వారందరికీ కూడా భగవంతుడు వారి కోరికలు తీర్చాలని
అండి. ఖానాపురం అవెన్యూ యూపీహెచ్ కాలనీ స్వయంభూ శ్రీ అభయ వెంకటేశ్వర దేవస్థానం చైర్మన్ని. ఈ నెల 9వ తారీఖు అనగా రేపటి నుంచి 5 రోజులు కార్యక్రమాలు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఖమ్మం పట్టణం నుంచే కాకుండా చుట్టుపక్కల జిల్లా నాలుగు మూలల నుంచి కూడా కొన్ని వేల మంది హాజరవుతారు. ఈ టీవీ ద్వారా చూసినటువంటి విన్నటువంటి భక్తులందరూ కూడా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలలో 9 నుంచి 13వ తారీఖు, 13వ తారీఖు విశిష్టం ఏంటంటే మహాపుష్పాభిషేకం, పూర్ణాహుతి, అన్నదాన కార్యక్రమం ఒక 10 నుంచి 15 వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని స్వయంభూ శ్రీ అభయ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుంచి కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.